Hello everyone, welcome to our YouTube channel Belikebro. సుమారు ఐదు వందల సినిమాలకు పైగా నటించి ఎందరినో అలరించిన ఒక సీనియర్ నటి ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో మెరీనా బీచ్లో కర్చీఫ్లు అమ్ముకునే దుస్థితికి వచ్చిందంటే ఎంతటి కఠిన హృదయం ఉన్నవారికైనా జాలేస్తుంది. తెలుగు సినిమాల్లో బామ్మ క్యారెక్టర్ అంటే మనకు నిర్మలమ్మ గారు ఎలా గుర్తొస్తారో అలా తమిళ సినిమాలకు ఉన్న బామ్మ రంగమ్మల్ ఎంతో మంది తమిళ స్టార్స్ తో వర్క్ చేసిన ఈమె సినిమాల ద్వారా సంపాదించిన డబ్బు మొత్తం తన పిల్లలకు ఖర్చు పెట్టి వారిని బాగా చదివించింది. వీరిది చాలా పేద కుటుంబం అయినప్పటికీ ఏనాడు తన పిల్లలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకున్న ఈమెను ఇప్పుడు పట్టించుకునే నాథుడే లేడు. ఎనభై మూడేళ్లకు పైగా వయసున్న ఈమె మెరీనా బీచ్లో కర్చీఫ్లు మరియు ఇతర సామాగ్రి అమ్ముకుంటూ తన జీవనం సాగిస్తోంది. తమిళ్ ఫేమస్ కమెడియన్ వడివేలు కాంబినేషన్తో ఎన్నో సూపర్ హిట్ కామెడీ సీన్లు చేశారు ఈమె. దీంతో ఆ బీచ్కి వచ్చి ఈమెను గుర్తుపట్టిన వారు ఎందుకమ్మా నీకు ఈ పరిస్థితి వచ్చింది అంటూ తన మీద జాలితో ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసి వెళ్తుంటారని తమిళ్ ఫిలిం ఛాంబర్ వారు తన పరిస్థితి గుర్తించి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలని కోరుతోంది ఈ బామ్మ. ప్రతి చోట దేవుడు ఉండలేడు కనుకనే దేవుడు ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులను ఇచ్చాడు. అలాంటి తల్లిదండ్రులను వీడకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.